ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. గతంలో తనను ప్రేమించినట్టు నటించి మోసం చేసి తన నగలు తీసుకొని పారిపోయిన కళ్యాణ్ మళ్ళీ తిరిగి వస్తాడు. ప్రేమ, నువ్వు నా ఎక్స్ లవర్వి, నువ్వు ఆ ధీరజ్ని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నట్లున్నావు, నేను ఎలా చూస్తూ ఊరుకుంటానే, అందుకే నీకు ఓ షాకింగ్ అండ్ థ్రిల్లింగ్ గిఫ్ట్ తీసుకొస్తున్నా, రెడీగా ఉండు అని అనుకుంటూ కళ్యాణ్ ఓ కవర్ రెడీ చేసి రామరాజు ఇంటికి బయలుదేరుతాడు. మరోవైపు తిరుపతి తన ముగ్గురు మేనల్లులతో కలిసి మాట్లాడుకుంటూ ఉంటాడు. ఒరేయ్, నేను తలకు రంగు వేసుకుంచుకుందామని పక్కూరికి వెళ్ళా, ఒక అమ్మాయిని చూశాను, లవ్లో పడ్డాను అని అంటూ ఉంటాడు. అమ్మాయా ఆంటీనా అని సాగర్ అంటూ ఉంటాడు. అమ్మాయికి ఎక్కువ ఆంటీకి తక్కువరా అని తిరుపతి అంటూ ఉంటాడు. ఇక ముగ్గురు తిరుపతి లవ్ స్టోరీ చెప్తూ ఉంటే సెటర్లు వేస్తూ ఉంటారు. ఆ అమ్మాయి అడ్రస్ ఇచ్చింది, వెళ్ళి మాట్లాడితే ఈ చెంబు అడ్డు వస్తుందని అంటూ ఉంటాడు. చెంబు అడ్డు వస్తుందని లవ్ లెటర్ రాసా అంటాడు తిరుపతి. ఇంతలో కళ్యాణ్ రామరాజు ఇంటికి వచ్చి గేట్ సౌండ్ చేయగానే తిరుపతి నా కోసం ఆ అమ్మాయి లవ్ లెటర్ వచ్చిందని పరుగులు తీస్తూ ఉంటాడు. నన్ను ఇష్టపడ్డ అమ్మాయి నాకు లవ్ లెటర్ రాసింది అంటూ తిరుపతి అరుస్తూ కళ్యాణ్ చేతిలో ఉన్న లెటర్ తీసుకొని పరుగున వెళ్ళిపోతాడు. దాంతో కళ్యాణ్, ఇదేంటి, నేను ప్రేమ కోసం లెటర్ తెస్తే వీడు తీసుకున్నాడు, ఏది జరిగినా మన మంచికేలే అని అనుకుంటూ ఉంటాడు. ఇక తిరుపతి చేతిలో లెటర్ చూసిన రామరాజు ఏంట్రా అది అని లాక్కొని చూస్తూ ఉంటాడు. తర్వాత నేను చదువుతానంటే నేను చదువుతాను అంటూ ఒకరి తర్వాత ఒకరు లాక్కుంటారు. చివరికి ధీరజ్ చేతుల్లో నుండి ప్రేమ లాక్కుంటుంది. ఓపెన్ చేస్తున్న బాబాయ్, ఓపెన్ చేసేస్తున్నాను, ఆ లెటర్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది ప్రేమ అలా అంటూ. అది చూడగానే ప్రేమ మొహం మాడిపోతుంది. అది లెటర్ కాదు, ప్రేమ కళ్యాణ్తో చనువుగా ఉన్నప్పుడు దిగిన ఫోటోలు. వాటిని చూసి షాక్ అయిపోతుంది ప్రేమ. ఇంతలో రామరాజు, ఏంటమ్మా అలా చూస్తున్నావు, ఏముంది ఆ లెటర్లో అని అడుగుతూ ఉంటాడు. చెప్పమ్మా ప్రేమ, తిరుపతికి ఆ లెటర్ రాసింది ఎవరు, ఏముంది అందులో అని అడుగుతూ ఉంటుంది వేదవతి. దాంతో ప్రేమ గుటుకలు మింగుతూ, ఈ లెటర్ వచ్చింది తిరుపతి బాబాయ్ కాదు నాకు అని అంటూ ఉంటుంది. ఏంటి నీకా, ఏంటది అంటూ చూడ్డానికి శ్రీవల్లి ట్రై చేస్తుంది. సరిగ్గా శ్రీవల్లి వచ్చే టైంకి కవర్లో ఆ ఫోటోలను పెట్టేసి భయంతో వణికిపోతూ ఉంటుంది ప్రేమ. నీకా, ఎక్కడి నుండి వచ్చింది అని ధీరజ్ తీసుకోబోయేసరికి కాలేజ్ నుండి వచ్చింది, దాన్ని నీకు చూపించడం ఎందుకు అంటూ అక్కడి నుండి కంగారుగా వెళ్ళిపోతుంది. ఇంకా అయితే అటు ధీరజ్ శ్రీవల్లిలు మాత్రం ప్రేమలో కంగారును గమనిస్తూ ఉంటారు. ఆ కవర్లో ఏముంది, అంత కంగారు పడింది అని ఆలోచిస్తూ ఉంటారు. మన కంపకోడలు శ్రీవల్లి ఓ అడుగు ముందేసి కూపి లాగుతూ ఉంటుంది. ఆ లెటర్ని చూడగానే ప్రేమ అంతలా వణికిపోయిందేంటి అని అర్జెంటుగా ఆ రహస్యాన్ని కనిపెట్టాలి, అదేంటో తెలిస్తే ప్రేమని ఒక ఆట ఆడుకోవచ్చు, దెబ్బకి మోకాళ్ళపై కూర్చోబెడతా అని అనుకుంటూ ఉంటుంది. ఇటు ప్రేమ కంగారుగా లోపలికి వెళ్ళి ఆ ఫోటోలను చూస్తూ ఉంటుంది. తల బాదుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. గదిలోనే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఈ ఫోటోలని మామయ్య చూడలేదు కాబట్టి సరిపోయింది. ఆయన చూసి ఉంటే నేను కళ్యాణ్తో వెళ్ళిపోయిన విషయం దగ్గర నుండి అత్తయ్య నాకు ధీరజ్కి పెళ్లి చేసిన విషయం మొత్తం బయటపడిపోయేది. నా కారణంగా అటు అత్తయ్య ధీరజ్ ఇద్దరూ మామయ్య దృష్టిలో మోసగాళ్ళుగా మిగిలిపోయేవారు. నేను ధీరజ్ ప్రేమించి పెళ్లి చేసుకోలేదని, తప్పనిసరి పరిస్థితుల్లోనే మా పెళ్లి జరిగిందని మామయ్యకి తెలిసిపోయేది. అప్పుడు నన్ను మా వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. ప్రస్తుతానికైతే పెద్ద గండం తప్పింది. అసలు ఈ ఫోటోలను ఎవరు పంపించుంటారు?
అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ప్రేమ ఫోన్కి ఫోన్ వస్తూ ఉంటుంది. ఇక కంగారుగా ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరు అని అడిగేసరికి హాయ్ డార్లింగ్ అని అంటూ ఉంటాడు కళ్యాణ్. ఆ మాట వినగానే ప్రేమకి గుండాగినంత పని అవుతుంది. ఒరేయ్ కళ్యాణ్ నువ్వా అని ప్రేమ అనేసరికి పర్లేదు నా గొంతు బాగానే గుర్తుపట్టావే అని అంటూ ఉంటాడు. ఎంతైనా మనది అనంత అనంతమైన ప్రేమ కదా, గుర్తుపట్టకుండా ఎందుకుంటావులే, ఇంతకీ మన ఫోటోలు క్లారిటీ ఎలా ఉంది అని అంటూ ఉంటాడు కళ్యాణ్. అంటే ఈ ఫోటోలు పంపించింది నువ్వేనా అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. పంపించడం ఏంటి, డైరెక్ట్గా మీ ఇంటికి తీసుకుని వచ్చింది నేనే. ఆ ఫోటోలని మీ ఇంట్లో వాళ్ళు చూసి ఉంటే ఏడుస్తూ ఉండేదానివి. అలా కాకుండా టెన్షన్ పడుతూ ఫోన్ మాట్లాడుతున్నావంటే అవి నువ్వు మాత్రమే చూసుంటావు అని అర్థమవుతుంది అని అంటూ ఉంటాడు. ఒరేయ్ ఇవి ఎందుకు పంపావురా అని ప్రేమ అడుగుతూ ఉంటే నీ వల్ల జరిగిన నష్టాన్ని భర్తీ చేసుకోవాలిగా అని అంటూ ఉంటాడు కళ్యాణ్. ఒరేయ్ నీ కారణంగా నేను నష్టపోయానురా, నా పుట్టింటికి కూడా దూరమయ్యాను, మరి నా కారణంగా నువ్వు నష్టపోయానంటావేంటి అని అంటూ ఉంటుంది ప్రేమ. అవునే, నీ కారణంగానే డబ్బుని సంతోషాన్ని అన్నీ కోల్పోయాను. అమ్మాయిని అమ్మేసి ఆ డబ్బులతో ఎంజాయ్ చేసేవాడిని. ఆరు నెలలుగా నీ వల్ల అజ్ఞాతంలోకే వెళ్ళాను. నీ వల్ల జరిగిన నష్టాన్ని నువ్వే పూడ్చాలి. ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వు వినకపోతే ఈ ఫోటోలు అర్ధ గంటలో మీ మామయ్య రైస్ మిల్లో ఉంటాయి అని అంటూ ఉంటాడు కళ్యాణ్. దాంతో ప్రేమ ఏం కావాలరా నీకు అని అడుగుతూ ఉంటుంది. నువ్వే కావాలి అని కళ్యాణ్ అంటాడు. చెప్పు తీసుకొని కొడతాను చెత్త వెధవా అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది ప్రేమ. నువ్వు నేను చెప్పింది చేయడం తప్పితే వేరే ఆప్షన్ లేదు. నేను చెప్పినట్టు చేయకపోతే మన ప్రేమ ఫోటోలను ఫ్లెక్సీలు వేయించి ఊరంతా అంటిస్తా. చెప్పు, మన ప్రేమని ఈ ప్రపంచానికి తెలియజేయనా అని అంటూ ఉంటాడు కళ్యాణ్. ఆ మాటతో ప్రేమ వణికిపోతూ ఉంటుంది. ఏయ్ ఎప్పుడు కలవాలో ఎక్కడ కలవాలో చెప్తాను, రెడీగా ఉండు అంటూ ఫోన్ కట్ చేస్తాడు కళ్యాణ్. దాంతో ప్రేమ తల బాదుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ తలుపులు బాదుతూ ఉంటాడు. అది గమనించిన ప్రేమ ఆ ఫోటోలని కవర్లో పెట్టేసి కళ్ళు నీళ్లు తుడుచుకొని వెళ్ళి తలుపు తీస్తుంది. డోర్ తీయడానికి ఇంత లేటేంటి అని ప్రేమను డౌట్గా చూస్తూ ఉంటాడు ధీరజ్. ఎందుకు ఏదో టెన్షన్ పడుతున్నావు, ఏం జరిగింది, దాచకుండా ప్రాబ్లం ఏంటో చెప్పు ప్రేమ అని అడుగుతూ ఉంటాడు ధీరజ్. అబ్బే ఏం లేదు అని నిజాన్ని దాచేస్తుంది ప్రేమ. లేదు నువ్వేదో టెన్షన్ పడుతున్నావు అనే అది సరే కానీ ఇంతకు ముందు వచ్చిన కవర్ ఏంటి అని అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా మార్కులకి సంబంధించిన విషయం, ఎందుకు గుచ్చిగుచ్చి అడుగుతున్నావు అని తప్పించుకుంటూ ఉంటుంది ప్రేమ. అయితే ధీరజ్ మాత్రం ప్రేమ ఏదో నిజాన్ని దాస్తుందని గమనిస్తాడు. మరోవైపు నర్మదా సాగర్ ఇద్దరు కూడా సరదాగా బండి మీద బయటికి వస్తారు. దాంతో సాగర్ పాటలు పాడుతూ ఆనందంగా ఉంటే ఇక నర్మదా, బాబు గానకిషోర పొద్దున్నే నాకేంటి నాయనా ఈ డ్యాన్సులు సింగింగ్లు, నాకు పాటలు కూడా పాటల మీద కూడా విరక్తి వచ్చేలా ఉంది నాయనా అని అంటూ ఉంటుంది. సాగర్ మన ఇద్దరం ఇలా బండి మీద బయటికి వచ్చి ఎన్ని రోజులవుతుంది, అందుకే ఇంత ఏదో కొత్తగా అనిపిస్తుంది నాకు, అందుకే ఆనందంలో పాటలు తన్నుకొస్తున్నాయి నర్మదా అని అంటూ ఉంటాడు. ఎప్పుడు నాన్న నాన్న అంటూ మీ నాన్న వెనకాల తిరుగుతూ ఉంటావు కదా, పెళ్ళాన్ని ఇలా అమావాస్యకో పున్నానికో బండి మీద తీసుకువెళ్తే కొత్తగా ఏంటి వింతగా కూడా ఉంటుంది. అలా కొన్ని రోజులు పోతే ఎవరు ఎవరు నువ్వు నా బండి ఎక్కింది అని విచిత్రంగా కూడా అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది నర్మద. అమ్మ తల్లి కలవ కలవ కలిసాం, ఇలా బయటికి వచ్చాము సరదాగా, ఇలా గొడవలు పడకుండా కొంచెం హ్యాపీగా ఉందామమ్మా ప్లీజ్ అని అంటూ ఉంటాడు సాగర్. దాంతో నర్మద నవ్వుతుంది. ఇక అది చూసిన సాగర్, నువ్వు నవ్వితే ఏంజెల్లా ఉంటావు తెలుసా, అసలు ఈ నవ్వుకే కదా నేను ఫ్లాట్ అయింది అని అంటూ ఉంటే ఏడ్చవులే పోనీ అని అంటూ నర్మద అంటూ ఉంటుంది. ఇక ఒక ప్లేస్కి వచ్చిన తర్వాత సాగర్ బండి ఆపుతాడు. ఏంటి ఇక్కడికి వచ్చావు అని నర్మద అడుగుతూ ఉంటుంది. నర్మద, నీకు ఈ ప్లేస్ గుర్తుందా? ఈ బెంచ్ మీద కూర్చొని ఆ స్పెషల్ ఐస్ క్రీమ్ తినేవాళ్ళం మనం పెళ్ళికి ముందు, గుర్తుందా అని అంటూ ఉంటే గుర్తుంది కానీ ఇప్పుడు అంత టైం ఎక్కడుంది నీకు అని నర్మద వెటకారంగా అంటూ ఉంటుంది. ఏయ్ నేను ఇప్పుడు కంప్లీట్గా మారిపోయాను నర్మదా, వన్ మినిట్ అని సాగర్ వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకొస్తాడు. ఇక ఆ తర్వాత బెంచ్ మీద కూర్చొని ఒకరి ఒకరు ఐస్ క్రీమ్ తింటూ ఉంటే నీకోసం నేను ఏమీ చేయనట్టు తెగ వెటకారం చేస్తున్నావేంటి నర్మదా అని సాగర్ అంటూ ఉంటే, హా ఏం చేశారండి సార్ నా కోసం అని నర్మదా అంటూ ఉంటుంది. ఏం చేశానా, ప్రేమ పెళ్లి చేసుకోను నేను అని మా నాన్నకిచ్చిన మాట దాటి నిన్ను పెళ్లి చేసుకున్నాను. అంత పెద్ద సాహసం ముందు, అంత పెద్ద త్యాగం ముందు ఇలాంటివన్నీ ఎంత జస్ట్ జు జుజుబి అని అంటూ ఉంటాడు. ఇంకా నర్మద, అబ్బా ఆ పాటకు నువ్వేదో గొప్ప త్యాగం చేసినట్టు త్యాగమూర్తిలా మాట్లాడుతున్నావేంటి, నేనేమన్నా తక్కువ చేశానా, నేను కూడా చాలా పెద్ద రిస్కే చేశాను. ఏంటమ్మా నువ్వు చేసిన రిస్క్, మహా అయితే మీ ఇంటి నుండి మా ఇంటికి వచ్చేసావు అంతే కదా అని అంటూ ఉంటాడు సాగర్. ఇలా ఆ ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది.